హాయ్ అండి, నమస్తే అండి. లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ జై భవానీ అండి. సారీ భవానీ, ఏదన్నా ఉంటే తెలుగులో పెట్టండి. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ భవానీ. తెలుగులో పెట్టండి భవానీ, ఇంగ్లీష్ నాకు కొంచెం రాదు, ఏమనుకోకండి. హాయ్ మాత, హాయ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ మాత, గుడ్ మార్నింగ్ భవానీ. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. హాయ్ మాత, హాయ్ అండి. నిన్న ఒక వీడియో పెడతాను, పెట్టలేదండి. అంటే కొంచెం పట్టేసింది బాగా, వాయిస్ అది బాగాలేదు, దాని గురించి ఒక సైట్ వీడియో పెడతానని పెట్టలేదు, పెడతానండి ఈరోజు లేకపోతే రేపు పెడతానండి. తెలుగులో పెట్టండి బాబుని, ఇంగ్లీష్ అయితే రాదు, ఏమనుకోకండి, తెలుగులో అయితే పెట్టండి కామెంట్స్.
I am Eluru. My name is Sarath Chandra.
కనిపిస్తున్నారు మీరు.
ఎవరు శరత్ చంద్ర? శరత్ చంద్ర.
ఆహా భవానీ మీరా, చెప్పండి. ఖాళీగా ఉన్నారండి ఈరోజు? ఓకే అండి. ఓకే భవానీ, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఉంటే నా ఛానల్ షేర్ చేయండి భవానీ.
లైవ్ మనం కొత్తగా స్టార్ట్ చేసాం భవాని, లైవ్ చేస్తే బాగుంటుంది అడుగుతున్నారు కొంతమంది, లైవ్ అది చేయండి అని. ఓకే భవాని, ఈ పట్టు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కాల్ చేయండి భవాని, కలుద్దామండి. ఓకే భవాని. అలాగే మనకి ఇక్కడ 2 ఎకరాల చేపల చెరువులో చెరువు ఉందండి, 2 ఎకరాలు. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఎకరం కాస్ట్ వచ్చి మనకి 60 లక్షల రేట్ అండి. ఎకరం కాస్ట్ వచ్చి 60 లక్షల రేట్ ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. అది ఎన్ని ఎకరాల్లో ఉంది ఏంటన్నది నేను చెప్తానండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. ఇలాగ నేను డీటెయిల్స్ కనుక్కొని చెప్తాను. ఒకవేళ ఎవరైనా చూసి వాళ్ళు మాత్రం నేను కాంటాక్ట్ చేస్తే రండి, చూపిస్తాను. కోమటిగుంట ఐడియా ఉందో లేదో ఎవరికన్నా. ఇలా మనం సీసల నుంచి ఇలా లోపలికి వెళ్ళొచ్చు, సూర్యారావుపేట నుంచి వెళ్ళొచ్చండి. కాళ్ళ దగ్గరలోనండి, లోపలికి ఉంటుంది మనకి. కిలోమీటర్ 2 కిలోమీటర్ల ఉంటుందండి. కోమటిగుంటలో 2 ఎకరాల చెరువు ఉందండి. చేపల చెరువులోనే చెరువు ఉందన్నమాట, దాంట్లో కలిపి ఉన్నది. వస్తుందండి.
వచ్చిందండి? వచ్చిందండి? అలాగే మనకి ఇలాగా గొబ్బిలివారిపాలెం అయింది. గొల్లలగూడేరు నుంచి లోపలికన్నీ గొబ్బిలివారిపాలెంలో 3 సెంట్లు స్థలాలు అయితే 2 బిట్లు అయితే ఉన్నాయండి. మనకి సెంటు 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంకోటి ఏమో మహదేవపట్నం అండి. మహదేవపట్నంలో కూడా 4 సెంట్లన్నర స్థలం ఉందండి. అది మనకి సెంటు వచ్చి 2,20,000కి ఇచ్చేస్తానంటున్నారు. వచ్చి 2,20,000 అలా ఇచ్చేస్తానంటున్నారు. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలాగే మున్సిపాలిటీలో మనకి 2,50,000 సెంట్ వచ్చి 2,50,000 ఉందండి గాంధీనగర్ సైడ్. అది కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే అక్కడ లాస్ట్ ప్రభుత్వం టిక్కు ఇల్లు కట్టారు కదండి, హౌస్ అపార్ట్మెంట్లే కట్టారు కదండి, అందరికి ఇస్తా కానీ అపార్ట్మెంట్లు కట్టారు కదండి మన జగన్ గారి ప్రభుత్వంలోను. దానికి దగ్గరలో ఉందండి వెంచర్ ఇది. ఇంకోటి ఏంటంటే మనకి ఇలాగ పాలకొల్లు రోడ్ నుంచి టిక్కోవేళ్ళకి అటు సైడు టిక్కోవేళ్ళు అక్కడికి 60 ఫీట్ రోడ్డు అవుతే వెళ్తుందండి. ఆ వెంచర్ దగ్గరలోంచి డెవలప్మెంట్ అవుతే బాగుంటుంది అంటారు. ఇలా విశాఖ సైడ్ నుంచి రోడ్డు అవుతే వెళ్తుందండి. అంటే ఎవరో చెప్పిన విషయం, నాకు తెలిసింది అవుతే ఎవరో చెప్పిన విషయం. మళ్ళీ రేపు పొద్దున మీరు ఇలా చెప్పారు ఇది అవ్వలేదండి అని అంటే నన్ను అడుగుతుంది కాదండి, ఎవరో చెప్పిన విషయం నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. వాటికి అయితే కనుక మనకి ఇలా తాడేరు నుంచి కాకుండా ఇలా విశాఖ నుంచి రోడ్డు అవుతే 60 ఫీట్ రోడ్డు అవుతే వెళ్తుందండి. దానికి ఎందుకంటే మనకి ఈ వెంచర్ డెవలప్మెంట్ అది బాగుంటుంది, మున్సిపాలిటీలో మనకు ఆ కాస్ట్ వస్తుందంటే బెస్టే కదండి. అది కూడా వీడియో తీసి నేను పెడతాను. అది మనకి బిట్ వచ్చి 15 సెంట్లు అండి. కాకపోతే మనకి 7 సెంట్లన్నర అలా తీసుకోవచ్చు. లేదంటే కనుక ఇంకో పర్సన్ ఎవరైనా ఉంటే 7 సెంట్లన్నర తీసుకోవచ్చు. లేదంటే కనుక ముగ్గురు 3 పర్సన్ అవుతే కనుక 3 5 15 సెంట్లు అలా తీసుకోవచ్చు. 15 సెంట్లకి కలిసి 1,00,000 రూపాయలు కన్వర్షన్ అవుతే కట్టాలండి. అది మనం పెట్టుకోవాలి, వాళ్ళు అయితే వెంచర్ వాళ్ళు అయితే పెట్టుకోరు. అక్కడ ఇచ్చేది ఏంటంటే మనకి 3 phase current, water, drainage ఇస్తారండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ 177228252 అండి. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా నా నెంబర్, దాని గురించి నేను సార్లు చెప్తున్నాను.
అలాగే నిన్న లోన్ గురించి అయితే చెప్పాను కదండి. ఆ లోన్ గురించి ఒక అతను అయితే కాంటాక్ట్ చేశారు మనకి లోన్ కావాలని. పర్చేస్ లోన్ అని అంటే హౌస్ మీద లోన్ కావాలని ఫోన్ చేశారు. అలాగే ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, లోన్ కూడా ఇప్పిస్తాము మనం. మీకు ఏ లోన్ కావాలంటే ఆ లోన్ ఇప్పిస్తామండి. అగ్రికల్చర్ ల్యాండ్ మీద కూడా మనకి లోన్ ఇస్తారండి, కూడా లోన్ ఇస్తారు. లేకపోతే సేల్ డీటీ చేయించాలన్నా సేల్ డీటీ కూడా చేయిస్తాము. అలాగే ఏదన్నా మీకు ఏదన్నా డౌట్లు ఉంటే అడగచ్చండి. అలాగే మనకి విశాఖపట్నంలో ఉన్నాయండి బిల్డింగ్లు, తాడేరులో ఉన్నాయండి, రాయలు ఉన్నాయండి, చిన్నమేరం ఉన్నాయి కానీ తక్కువ, చిన్నమేరం తక్కువ ఉన్నాయండి. అలాగే ఇంకోటి ఏంటంటే మొన్న పెదమేరం కొత్తగా స్టార్ట్ చేశారు, కన్స్ట్రక్షన్లో ఉందండి అపార్ట్మెంట్. అది మొన్న వీడియో కూడా పెట్టాను. ఎవరన్నా కన్స్ట్రక్షన్లో తీసుకునే పని అయితే మనం కాంటాక్ట్ చేయండి. అపార్ట్మెంట్ అయితే చాలా బాగుంటుందండి, కొన్నిటితో కడుతున్నారు కట్టుబడి కూడాను. ఆల్రెడీ ఫ్లాట్లు చాలా మటుకి కట్టుబడిలో అయితే అయిపోయినాయి, ప్లాస్టింగ్లో అయితే మొదలెడతారండి. ఇంకా మొదలెట్టలేదు ప్లాస్టింగ్లో అవన్నీ, ప్లాస్టింగ్ అయితే మొదలెడతారు, ముందు కట్టుబడిలో అయితే కడుతున్నారు. 2-3 ఫ్లోర్స్ చాలా మటుకు కంప్లీట్ అయిపోయింది కట్టుబడిలో అయితే.
అలాగే మనకి గొల్లలకోడేరు సంజనా ఎస్టేట్లో 38 లక్షల అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉందండి. సెకండ్ ఫ్లోరు అపార్ట్మెంట్ ఫ్లాట్ అవుతూ ఉంది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలాగే అది సంజన అంటే సంజన వాళ్ళది కాదు, వేరేదండి అది. మళ్ళీ దాంట్లో ఇంకో అపార్ట్మెంట్ కొత్త ఫ్లాట్ ఒకటి ఉందండి. 1220 SFT cost అవుతే కనుక 43 లక్షలు చెప్తున్నారు. సెకండ్ ఫ్లోర్లో ఒకటి, ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఉందండి. ఉత్తరం ఫేసింగ్ అండి అపార్ట్మెంట్ ఫ్లాట్ కొత్తదండి. దాంట్లో రెండు రెండు ఫ్లాట్లు ఉన్నాయి, మొత్తం సేల్ అయిపోయినాయండి. అలాగే మనకి మార్కెట్ యార్డ్ దగ్గర కూడా అపార్ట్మెంట్ స్టార్ట్ చేశారు. అక్కడ కూడా ఫ్లాట్స్ ఉన్నాయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. కొవ్వాడ పొంత ఉన్నాయండి, కొవ్వాడ అన్నవరం ఉన్నాయండి. కొవ్వాడ పొంతలు అవుతే కనుక మనకు 5,80,000 అండి సెంటు. డ్రైన్ ఆల్రెడీ కట్టేశారు. 3 ఫేస్ కరెంటు, వాటర్ అన్నీ ఇస్తారండి. హౌస్ ఇళ్ళ దగ్గరలో అవుతుంది. ఆనంద ఎస్టేట్స్ ఉన్నాయి చూసారు, అలా హౌస్లు ఉన్నాయండి. హౌస్ల దగ్గరలో ఉన్నాయి మనకి. కొవ్వాడ అన్నవరం, కొవ్వాడ పొంత ఉన్నాయండి, కొవ్వాడ అన్నవరం ఉన్నాయండి స్థలాలు. అలాగే మనకి సీసలు ఉన్నాయండి, కాళ్ళు ఉన్నాయి. కాళ్ళు ఉన్నాయండి, సీసలు ఉన్నాయండి స్థలాలు మనకి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలాగే తాడేరు కూడా ఉన్నాయండి స్థలాలు. తాడేరులో కూడా స్థలాలు అయితే ఉన్నాయి. తాడేరు అయితే 48 లక్షల్లో బిల్డింగ్ ఒకటి ఉందండి. అలా కోడవెల్లి కూడా ఉన్నాయండి. కోడవెల్లి వెంచర్లో స్థలాలు కూడా ఉన్నాయండి.
అండ్ ఎవరన్నా కాస్ట్ పెట్టుకుని మీకంటే బిల్డర్స్ ఎవరన్నా చూస్తే కనుక, ఒకవేళ మీడియేటర్లు కానీ ఎవరన్నా చూస్తే కనుక పాలకోడేరులో బిల్డింగ్ ఒకటి కావాలండి. పాతది 40 లాక్స్ వరకు పెడతారు. దక్షిణ ఫేసింగ్ కావాలి, అంటే కొంచెం స్థలం ఎక్కువ ఉన్నది కావాలి. అలాగే ఏంటంటే కొంచెం హిందూస్ ఉండే ప్లేస్లో అయితే మనం కాల్ అయితే చేశారు మనకి, చెప్తాను 2 డేస్లో. ఎవరన్నా ఒకవేళ బిల్డర్స్ ఎవరన్నా చూస్తే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కానీ బిల్డింగ్ అయినా కానీ ఎవరిదైనా కానీ, పాత అయినా కొత్త అయినా ఏ అయినా న్యూ కన్స్ట్రక్షన్ అయినా కొత్త అయినా పాత అయినా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినా కానీ ఏదైనా కానీ బిల్డింగ్ అయితే మనం సేల్ చేస్తామండి. స్థలమైనా పొలమైనా agriculture land, apartment flat, duplex ఏదైనా కానీ సేల్ చేస్తాం. అమ్ముతాం, కొనబెడతాం, అమ్ముతాం, కొనబెడతాం.
ఇబ్బంది అవుతూ ఉండదు మనకి. అంటే కనుక రిజిస్ట్రేషన్ చేయండి. భీమవరం చుట్టుపక్కల 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ వరకు చూస్తాం.
మైక్ ఇప్పుడు వస్తుందండి. కామెంట్స్ మళ్ళీ ఎవరు పెట్టలేదు నాకు. అలాగే ఎవరన్నా real estate ఏదైనా బిజినెస్ ఎవరైనా చేయాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఏదైనా పార్టీని తీసుకొచ్చారంటే మీకు కూడా ఎంతో కొంత ఒకటి వస్తుందండి వెంచర్ లాట్లోను. నాకు వచ్చే దాంట్లోనే మీకు కూడా షేర్ చేస్తామండి. ఒకవేళ మీరు ఏదైనా స్థలం కానీ ప్లాట్ కానీ డూప్లెక్స్ కానీ ల్యాండ్ ఏదైనా కానీ మీ దగ్గర ఏదైనా కొనేవాళ్ళ పార్టీ ఏదైనా ఉంటే కనుక, అమ్మేవాళ్ళ పార్టీ ఉన్నా కానీ ఏదన్నా కానీ తీసుకురండి. కొనేవాళ్ళ పార్టీ అయితే స్పీడ్గా అయిపోతుంది, వాళ్ళు అయితే కనుక టైం పడుతుందండి. మళ్ళీ అమ్ముతాకి మనకి పార్టీ కావాలి కదా, దాని గురించి ఏదైనా పార్టీ వచ్చిందంటే గమని సేల్ చేయొచ్చు మనం. మీరు అలా కూడా ఒకవేళ ఎవరన్నా కొంతమంది చాలామంది చేస్తున్నారండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా కానీ అందరూ కూడా చేస్తున్నారండి real estate. ప్రస్తుతానికి అయితే మార్కెట్ డల్గా ఉంది. మనకి సమ్మర్ వచ్చేటప్పటికి మార్కెట్ మళ్ళీ కొంచెం ఎక్కువ ఉంటుందండి. ప్రభుత్వం అది మారిందిగా, డెవలప్మెంట్ అది స్టార్ట్ చేశారు, దాని గురించి real estate కూడా డౌన్లో ఉందండి మార్కెట్. ఇంటికాడ ఎవరన్నా ఖాళీగా ఉంటారంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ పార్ట్ టైం చేసుకోవచ్చండి. అది మీకు వెంటనే పోతే అమౌంట్లు వచ్చేది అయితే ఉండదండి. ఏదైనా మీరు పార్టీ తీసుకొచ్చి కంపల్సరీ కొనుక్కున్నారంటే దాన్ని బట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే కనుక అమౌంట్ వస్తుందండి, పర్సంటేజ్ కూడా. లేదు మేము బయటకు రాలేము, ఇంట్లోనే ఉంటాం, హౌస్ వైఫ్, మేము బయటకు రాలేము అనుకుంటే కనుక నాకేం అవసరం లేదండి, పలానా పార్టీ ఉన్నారండి అని మీ వాట్సాప్ నుంచి నెంబర్ పెట్టేసి నాతో మాట్లాడుతూ కూడా మాట్లాడక్కర్లేదు, వాయిస్ మెసేజ్ పెట్టినా సరిపోతుందండి. వాట్సాప్లో ఇది పలానా పార్టీ వస్తున్నారని వాళ్ళ నెంబర్ పెట్టి వాళ్ళ పేరు ఇవి పెట్టారంటే మీ ద్వారా కంపల్సరీ మీరు పార్టీ అవుతే కనుక కంపల్సరీ మీకు కూడా పర్సంటేజ్ వస్తుందన్న భావన. కంపల్సరీ తీసుకుంటే అండి, తీసుకోకపోతే మేము తెచ్చేయలేము కానీ దాని గురించి. ఒకవేళ కంపల్సరీ ఏదైనా ప్రాపర్టీ మీ ద్వారా ఏదైనా మీరు తీసుకొచ్చిన పార్టీ, ఏదైనా మీరు చూపించిన పార్టీ కంపల్సరీ ఒకవేళ ఉంటే కనుక కంపల్సరీ ప్రాపర్టీ తీసుకుంటే కనుక అది రిజిస్ట్రేషన్ అయ్యకపోతే మీకు ఎంత పర్సంటేజ్ అయితే వస్తుందండి. అలా కూడా చేసుకోవచ్చండి, మనం బయటికి రాకోకుండా. లేదు బయట తిరుగుతాం బయట చేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా కానండి, వాళ్ళని వీళ్ళని ఉండదు. మన చేతిలో ఫోన్ ఉండి ముసలోళ్ళు అయినా ఎవరైనా కానీ మేము ఫోన్ యూజ్ చేయగలము. వాట్సాప్లో మెసేజ్ పెట్టినా లేకపోతే ఫోన్ కాల్ చేసినా పలానా నెంబర్ అని నేను నెంబర్ చెప్పినా కానీ అలా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే మన కనిగిరి, ఎర్రచందనం ఇవి కూడా చేస్తాం బిజినెస్. దాంట్లో గ్యారంటీ ఇవ్వలేం కానీ మీరు వెళ్ళి చూసుకుని ఒకవేళ నచ్చితే కనుక తీసుకోవచ్చు. అది నిప్పుల కింద ఉంటాయి, మీకు క్లారిటీ అయిన తర్వాత చెప్తాను. అలా కూడా చేసుకోవచ్చు బిజినెస్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. జై భవాని అందరికీ.